వారు చదువుకుంది ప్రభుత్వ పాఠశాలలో. మధ్యతరగతి కుటుంబానికి చెందినప్పటికీ తమ తల్లిదండ్రులకు ఆర్థికంగా అండగా నిలవాలన్నదే ఆ ఆడబిడ్డల ఆకాంక్ష. ప్రభుత్వ ఉద్యోగం సాధిస్తే కష్టపడి చదివించిన తమ తల్లిదండ్రులకు సార్థకత అని ఆలోచించిన ఆ ఇద్దరు అక్క చెల్లెళ్లు కష్టపడి చదివి ఇటీవల విడుదలైన కానిస్టేబుల్ ఫలితాల్లో తమ సత్తా చాటారు. పేదరికంలో పుట్టి ప్రభుత్వ విద్యాసంస్థల్లో చదివి మంచి ప్రభుత్వ ఉద్యోగాలు సాధించవచ్చని నిరూపించారు రాధా, లక్ష్మి. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం కంచరపాలెం గ్రామానికి చెందిన అల్లూరు సుబ్బరాయుడు, వరలక్ష్మి దంపతులకు రాధ, లక్ష్మి అనే ఇద్దరు కూతుర్లతో పాటు మరో ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వీరిది మధ్యతరగతి కుటుంబం. వ్యవసాయ కూలీలుగా ఇద్దరు కుమార్తెలకు పెళ్లిళ్లు చేయగా మరో ఇద్దరు కుమార్తెలను తమకున్న స్తోమతలో చదివించారు. విడవలూరు PRR and VS degree కళాశాలలో డిగ్రీ పూర్తి చేసిన రాధ, లక్ష్మీలకు కాలేజీ అధ్యాపకులు అండగా నిలిచారు. తమ తల్లిదండ్రులు పడిన కష్టానికి ఫలితం దక్కాలంటే తాము ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలని టార్గెట్ పెట్టుకుని తొలి ప్రయత్నంలోనే పోలీసు కానిస్టేబుల్ ఉద్యోగాలు సాధించారు ఆ అక్క చెల్లెళ్ళు. తమపై భారం లేకుండా తల్లిదండ్రులు చదివించడం, కాలేజీ అధ్యాపకులు తమపై శ్రద్ధ తీసుకుని ప్రోత్సహించడంతోనే ఈ ఉద్యోగాలు సాధించగలిగామని ఆ అక్క చెల్లెళ్లు చెప్పుకొచ్చారు.
ఊటుకూరు కంచరపాలెం గ్రామం. నా పేరు అల్లూరు లక్ష్మి. మా నాన్న పేరు సుబ్బరాయలు, అమ్మ పేరు వరలక్ష్మి. మాది మధ్యతరగతి కుటుంబము. మేము నలుగురు అక్క చెల్లెలము. అక్కలు సంధ్య, శ్రావణి. వాళ్ళకి త్వరగా మ్యారేజ్ అవ్వడంతో మేము ఇద్దరం అమ్మ నాన్నకి సపోర్ట్గా ఉండాలి ఫైనాన్షియల్గా అని చెప్పేసి ఉండాలనుకున్నాము. తర్వాత మా ఎడ్యుకేషన్ అంతా ప్రైమరీ నుంచి మొత్తం గవర్నమెంట్లోనే జరిగింది. సో సార్ వాళ్ళు కూడా మమ్మల్ని ఇద్దరిని చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు, మీరిద్దరు బాగా చదువుతారు అలాగని చెప్పేసి. కానీ అంటే ఇప్పుడు వచ్చిన కానిస్టేబుల్ ఫలితాల్లో నాకు 200కి 130 మార్క్స్ వచ్చాయి. సో నేను కానిస్టేబుల్ ఎగ్జామ్కి, అదే కానిస్టేబుల్కి నేను సెలెక్ట్ అయ్యాను. సో నాకు ఇప్పటి వరకు మా ఫ్యామిలీలో ఎవరికి జాబ్స్ అనేవి లేవు. నాకు చాలా సంతోషంగా ఉంది మాకు వచ్చినందుకు. So thank you.
నా పేరు అల్లూరు రాధ. మాది ఊటుకూరు కంచరపాలెం. మా అమ్మ, మా నాన్న పేరు అల్లూరు సుబ్బరాయలు, అమ్మ పేరు వరలక్ష్మి. మాది మధ్యతరగతి కుటుంబం. మాకు 2022లో కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చింది. అయితే అప్పటి నుంచి సో 2025లో మాకు ప్రాసెస్ అంతా కంప్లీట్ చేశారు. సో అప్పటి నుంచి ఫైనాన్షియల్గా అమ్మా నాన్న మాకు చాలా ఎంతో సపోర్ట్గా ఉన్నారు. సో వాళ్ళు సపోర్ట్గా ఉండడం వల్ల ఈరోజు ఇద్దరికి కానిస్టేబుల్ ఫలితాల్లో మాకు మంచి మార్కులు రావడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది. సో ఇప్పటి వరకు ఎవరికైతే కానిస్టేబుల్ జాబ్స్ వచ్చాయో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నిరుత్సాహపడకుండా రాబోయే నోటిఫికేషన్లో వాళ్ళందరూ ఉత్తీర్ణతలు అవ్వాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే ఫస్ట్ నుంచి మేమంతా గవర్నమెంట్లోనే చదువుకున్నాము. మాకు తల్లిదండ్రులు అలాగే స్కూల్లో టీచర్స్ అయితేనేమి, కాలేజ్లో సార్ వాళ్ళు అందరూ మాకు ఎప్పుడు సపోర్ట్గానే ఉండారు. సో వాళ్ళు సపోర్ట్గా ఉండడం వల్లే మాకు ఈరోజు జాబ్స్ వచ్చాయని చెప్పేసి గర్వపడుతున్నాను.
మాకు నలుగురు పిల్లలు, ఇద్దరు పెళ్ళిళ్ళు అయిపోయింది. ఈ ఇద్దరు పిల్లలు చిన్నప్పటి నుంచి చాలా కష్టపడ్డారు. ఇప్పుడు జాబులు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఒక ఇంట్లో ఒక ఉద్యోగం సంపాదించడం నేటి తరుణంలో కష్టతరమైతే ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు అక్క చెల్లెళ్లు ఒకే ప్రయత్నంలో ఉద్యోగాలు పొందడం విశేషం. తమ విద్యార్థులు తొలి ప్రయత్నంలో ఉద్యోగాలు సాధించడంతో కళాశాల అధ్యాపకులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ విజయానికి గల కారణాలను రాధ, లక్ష్మీలు N3తో పంచుకున్నారు.
Degree college principal doctor B Sujatha. Radha Lakshmi ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు. వాళ్ళు 2023 డిగ్రీ కంప్లీట్ అయ్యి ఈ మధ్య రిలీజ్ అయిన కానిస్టేబుల్ పరీక్షల్లో అత్యుత్తమ ర్యాంకులతో సాధించినందుకు వాళ్ళ కుటుంబ సభ్యులకి, వాళ్ళిద్దరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.
PRR and VS Vidavaluru ప్రభుత్వ డిగ్రీ కళాశాల చరిత్ర అధ్యాపకుని మాట్లాడుతున్నాను. మా కళాశాలలో విద్యను అభ్యసించి 2023 సంవత్సరంలో ఈ కళాశాల నుంచి పాస్ అయి ఆ తరువాత ఇటీవల ప్రభుత్వం ప్రకటించినటువంటి కానిస్టేబుల్ ఎగ్జామ్స్ ఫలితాలలో విడవలూరు మండలం ఊటుకూరు కంచరపాళానికి చెందినటువంటి అల్లూరు రాధ, అల్లూరు లక్ష్మి అనేటటువంటి ఇద్దరు అమ్మాయిలు ఉన్నతమైనటువంటి ఉద్యోగాలను కానిస్టేబుల్స్ ఫలితాలలో కనబరచడం జరిగింది. ఇది మా కళాశాలకు ఎంతో గర్వకారణం. ప్రిన్సిపల్ గారు ఆదరాభిమానాలతో వాళ్ళు సమ్మర్లో కూడా పెట్టినటువంటి పోలీస్ కానిస్టేబుల్ కోచింగ్ కూడా హాజరై ఈనాడు ఈ ఫలితాలలో వాళ్ళు ప్రతిభ కనబరిచినందుకు అందరూ అధ్యాపకులు, టీచింగు, నాన్ టీచింగు స్టాఫ్ అందరూ కూడా మేమందరమే అభినందిస్తూ ఉన్నాం. ఇలాగే ఇప్పుడు చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు వీరిని స్ఫూర్తిగా తీసుకోవాలని కూడా కోరుచూ ఉన్నాం.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్ లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.